ఎలక్షన్ కోడ్కి దానికి సంబంధం లేదని పై వాళ్ళు చెప్పారు కదా.
హ్మ్.
అంటే నువ్వా వాళ్ళకి హెడ్, హెడ్కి నీకా వాళ్ళ కదా.
హ్మ్.
వాళ్ళు ఏం చెప్పారు, ఎలక్షన్ కోడ్ ఉంటే మాకు సంబంధం లేదమ్మా, మేము ఇస్తాము, ఎందుకంటే మీరు మంచిగా కడుతున్నారు కాబట్టి బ్యాంక్ లోన్ అని చెప్పారు.
హ్మ్.
తను ఇప్పలేదు మాకు లోను, శ్రీనిధితో తీసుకుంటేనే ఇచ్చింది.
హ్మ్.
అది ఇంట్లో తెలిసి మాకు కొన్ని ప్రాబ్లమ్స్ కూడా అయినాయి.
ఓకే. హ్మ్. ఇప్పుడేంటి? ఇప్పుడేంటి సమస్య?
ప్రెజెంట్ ఏంటి ప్రెజెంట్ ఏంటి తను మాకు అవసరం లేదు.
హ్మ్.
ఎందుకు అవసరం లేదు?
హ్మ్.
తను ఇట్లా ఎవరి మాట వినదు, తనకి తోచిందే చేసిద్ది.
హ్మ్. హ్మ్.
ఎవరన్నా నలుగురు పిలుద్దాము అడుగుదాము అని లేదు. ప్రతి దానికి డబ్బులు డబ్బులు డబ్బులు.
హ్మ్.
కరప్షన్తో ఎవరు చేస్తాడండి అసలు?
హ్మ్.
అదే అంటే మాకు వాళ్ళకి పెంచుకోవాలి, వీళ్ళకి పెంచుకోవాలి, మీరు పంచుకోవటానికండి మిమ్మల్ని సీట్లో కూర్చోబెట్టింది.
ఎవరికి పంచుకోవాలంటుంది?
ఎవరు ఉన్నారంట, వాళ్ళు ఐదుగురు ఉన్నారంట, వాళ్ళు కూడా రావాలి కదండి.
హ్మ్.
మాకేం పని లేక వచ్చామా?
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు కారులో వచ్చారంటే ఒక అర్థం ఉంది. ఇంతమందికి మేము ఓటింగ్ పెడుతున్నాము అంటే అసలు మెంబర్స్ ఎంతమంది ఉన్నారు, మెంబర్స్ ఎంతమంది ఉన్నారు మీకు తెలుసా అండి?
హ్మ్.
డ్వాక్రా మెంబర్స్ మొత్తం రావాలిగా.
అవును.
పది మంది వచ్చేసి ముగ్గురు అటు ఏడుగురు ఇటు, ఎవరికండి ఇది?
హ్మ్.
ఎవరికి ఇది? ఇప్పుడు మాకెవరు ఇప్పుడు మాకెవరు ఇప్పుడు ఇది పల్లెటూరు, పది మంది వెళ్ళి పని చేసుకుంటేనే అన్నం పొట్ట గడిచింది, కానీ కారులో కూర్చుంటే గడవదు కదా మాకు.
అదేలే. హ్మ్. అదేలే.
అవును కదా? ఆ పంచుకున్న వాళ్ళు ఎవరో మాకు చెప్పాలి. మీరు పంచుకోండి, మీ ఎవరైనా మీ తాతలయో మీ అమ్మమ్మలయో మీ నాయనమ్మలయో ఉంటే పంచుకోండి, మేము వద్దని మేము చెప్పడం లేదు కదా.
హ్మ్.
ప్రజల సొమ్ము పంచుకొని తినేది ఎందుకు? ప్రజల సొమ్ము తినాల్సిన అవసరం ఏంటి? మాకేం పని లేదా? మీకు ఒక్క నిమిషం, మీకు గవర్నమెంట్ జీతం ఇవ్వట్లేదా?
హ్మ్.
ఇవ్వలేనప్పుడు గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళండి. గవర్నమెంట్ ఇవ్వట్లేదా?
ఇస్తుందిగా గవర్నమెంట్ జీతం ఇస్తుందిగా.
అసలు ఎంత అండి దానికి కూడా? నువ్వు కట్టించుకోమన్న గవర్నమెంట్ అందరి
మీ అంచనా ఇప్పుడు ఎంతనా ఎంత నష్టపోయి ఉంటారు మీరు?
థర్టీ ఎల్ ఉంది, థర్టీ ఎల్ ఉంది, ముప్పై ఎల్.
ఆ? హ్మ్.
సమాఖ్య
ఉమ్,
ఏమంటారు యానిమేటర్, గ్రామ సమాఖ్య యానిమేటర్ విషయం పైన,
ఉమ్.
ఇప్పుడు ఈ అమ్మాయిని పెట్టారు సార్.
యానిమేటరు విషయం పైన
Her name
వాళ్ళ పేరేంటి, అంజలియా?
ఏమని ఏమని అంజలి అమ్మాయి
పాత పాత యానిమేటర్ పేరు అంజలి,
don't.
ఏమని అంజలి?
పాత యానిమేటరు అంజలి. కొత్త యానిమేటర్గా ఇంకొకరిని ఇంకొకరిని కావాలని చెప్పేసి కొంతమంది కోరటం వలన
ఎందుకు కావాలంటున్నారు?
వాళ్ళ అభిప్రాయాలు రక రెండు రకాలుగా ఉన్నాయి. కొంతమంది ఒకరు కావాలన్నారు, కొంతమంది ఇంకొకరు కావాలన్నారు. అని నా దృష్టికి ప్రస్తుతానికి వచ్చిన విషయం మాత్రమే నేను చెప్తున్నాను.
అంటే వాళ్ళు మిస్మేనేజ్మెంట్ జరిగింది అంటున్నారు కదా.
అది అనేది నా మా దృష్టిలో లేదు. ప్రస్తుతం ఏమంటే యానిమేటరు
ఉమ్,
అక్కడ ఉండే న్యాయబద్ధంగా మెజారిటీ ఎవరి పక్కన ఉంటే వారిని యానిమేటర్గా నియమించి తీర్మానం చేసి వాళ్ళని అపాయింట్ చేసి రమ్మని చెప్పి మాత్రమే నాకు ప్రాజెక్ట్ నుంచి ఆదేశాలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ జరిగిన అవినీతి గురించి కానివ్వండి, తర్వాత తదితర విషయాలు, గ్రామంలో జరిగిన విషయాలు కానీ మా ప్రస్తుతానికి ప్రాజెక్ట్ దృష్టిలో లేవు కాబట్టి
ఉమ్, ఉమ్.
ఎనిమేటర్ని ఓటింగ్ ప్రకారం నియమించేందుకు వచ్చారు.
ఓ మా ఓన్ యానిమేటర్ మార్పు కోసం మాత్రమే నేను రావటం జరిగింది.
ఓటింగ్ ఎవరు సార్? ఓటింగ్ ఎవరు చేయాలి?
ఓన్లీ అండి ఈసీ ఎగ్జిక్యూటివ్ కమిటీ అంటారు.
ఓకే,
ఒక సమాఖ్యలో నలభై మంది గ్రూపులు ఉంటే నలభై మంది మొదటి లీడర్లు మాత్రమే అక్కడ అర్హత ఉంటుంది.
నలభై అంటే నలభై మంది మాత్రమే ఓటింగ్కి అర్హులు.
అంతే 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 అర్హులు.
ఓకే,
ఎందుకంటే గ్రూపు ఉంటుంది. ఆ గ్రూప్ గ్రూపులో ఎస్ గ్రూప్ లీడర్లు అందరికీ కూడా సమాచారం అనేది త్రూ నా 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 ఓకే నన్ను మాట్లాడినివ్వండి అంతే.
గ్రూప్ లీడర్లు అందరికీ సమాచారం ఉందా? మీరు Okay sir.
నాకు తెలిసినంతవరకు ఫోన్ ద్వారా మా ఓబీలు ఉన్నారు ఇక్కడ, ఆఫీస్ బేరర్స్. ఆఫీస్ బేరర్స్ డైరెక్ట్గా అందరితోటి ఫోన్లో మాట్లాడినట్టుగా ఎవిడెన్సెస్ ఉన్నాయి. అయినా కూడా ఇంకోటి సెకండ్ ఒపీనియన్ లాస్ట్గా ఇంకొక వాళ్ళకి పేపర్ ద్వారా నోటీస్ ఇచ్చి తర్వాత నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
సార్ ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే సార్, యానిమేటర్ సార్ యాని యానిమేటరు అందరికీ ఐదుగురికి లంచాలు ఇస్తేనే మీకు పని అయిద్ది అందుకని
రెండో నోటీస్ ఇచ్చి ఒకటేమో త్రూ ఫోన్ ద్వారా ఇవ్వడం జరిగింది.
లేకపోతే లేదు అంది.
చెప్తా ఉన్నారు. ఇప్పుడు యానిమేటరు మీరు వీళ్ళందరికీ సమాచారం ఇచ్చారని చెప్పి చెప్తున్నారు. గ్రూప్ లీడర్లందరికీ యూఏలకి అందరికీ సమాచారం ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళు ఇవ్వలేదని అంటున్నారు. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ దాని ఎంక్వైరీ మీరు మళ్ళీ ఏపీఎంకి వీళ్ళకే ఇస్తారు.
ఎస్, దానికి అందుకే మళ్ళీ అందుకే నోటీస్ లేదు కాదు, ఆ లంచాలు ఇచ్చింది అనేది మళ్ళీ ఎంక్వైరీలో తేలుతుంది.
మరి ఈ లంచాలు ఎవరికి ఇచ్చినట్టు ఐదుగురు ఎవరు?
అందుకే ఆ గ్రీవెన్స్కి మళ్ళీ తీసుకొని అయినా కానీ అది ప్రాసిక్యూషన్ తీసుకునేసి
అవును సార్, ఈ ఐదుగురే కదా మరి ఇప్పుడు ఆ లంచాలు ఇచ్చే వాళ్ళని సపోర్ట్ చేసేది.
వాళ్ళ ఐదుగురు కాదు, పైనుంచి అధికారులు వస్తారు.
సార్
అది బెనిఫిషియరీస్ ఎవరైతే ఉండారో, నష్టపోయిన వాళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడిగేసి వాళ్ళ ద్వారా పై అధికారులు తీసుకునే నిర్ణయానికి మనం కట్టుబడి ఉండాలి.
సార్ ఇప్పుడు ఓటింగ్ అయిపో
పదమూడేళ్ళ నాడు కట్టించుకుందండి ఈ డబ్బులు. ఈ డబ్బులకి సమాధానం అడిగితే మర్చిపోండి అంది ఆ ఎంపీటీసీ జయమ్మ. అది
ఇప్పుడు లీటర్లే వచ్చి సమాధానం చెప్పాలంటే అంటే సభ్యులందరూ కూడా ఉన్నారు.
మాజీ ఎంపీటీసీ.
మరి లీటర్లు కట్టమంటున్నారు డబ్బులు, మరి పది మంది కట్టాలి కదా.
మేము పది మంది పది మంది మేము ఓకే అనుకుంటే కదా సార్. ఏందండి పదింటికా నేను నడుము నొప్పులు పుడుతున్నాయి, ఎన్ని షుగర్ పేషెంట్లే. పది ఇప్పుడు పది మంది ఎన్నుకుంటేనేగా లీడర్ అయ్యేది. పది మంది ఎన్నుకోకుండా లీడర్ కాదుగా. ఇప్పుడు లీడరు వీళ్ళందరూ మా కుమ్మక్కయ్యారని మాకు అనుమానం వచ్చింది. మేమైతే నిర్దాక్షిణ్యంగా గ్రూపులు రద్దు చేసుకుంటాము.
ఇప్పుడేంది మీరు సచివాలయం దగ్గర ధర్నా చేస్తున్నారా లేకపోతే ఏంది?
ధర్నా కాదండి, సమస్య అడగటానికి అని వస్తే వాళ్ళు రానిట్ల లోపలికి.
మేము సమస్య అడుగుదామని వచ్చాము సార్. మమ్మల్ని లోపలికి రానివ్వట్లా, లోపలికి రానివ్వట్లా మమ్మల్ని. మరేంటి అది చెప్పండి మాకు.
వస్తున్నారు రమ్మని చెప్పారు. అందరికి ఫోన్లు చేశారు ఓబీలు. ఆ ముందు ఓబీలు పెట్టారు ఐదుగురిని. ఆ ఐదుగురిని తీసేశారు. ఎప్పుడు తీసేశారు, కొత్త వాళ్ళని ఎప్పుడు పెట్టారు ఎవరికీ తెలియదు. వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళు ఎవరో కూడా తెలియదు.
ఈమె పాత ఓబి.
వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళు వాళ్ళు పెట్టుకున్నారు. ఇవాళ మీటింగ్ రమ్మన్నారు, వచ్చాము. లీడర్లే ఫస్ట్ లీడర్నే పైకి రమ్మంటున్నారు. తతిమా వాళ్ళు వద్దంట, తతిమా వాళ్ళు వద్దంట. మేమేమన్నాము, సరే సారాలని పైన ఇక్కడ కూర్చొని మాట్లాడమనండి. మేమందరం.
మాకు ఏపీఎం నెంబర్ అయినా సీసీ గారి నెంబర్ అయినా, ఏపీఎం గారి నెంబర్ అయినా సీసీ గారి నెంబర్ అంటే నిన్న ఏపీఎం సార్ అడిగారు మమ్మల్ని, కవిత గారు వచ్చినాక
ఏంటంటే ఎవరు వచ్చిన తర్వాత
మేము కొత్తగా తీసుకోవాలనుకున్నాము.
కొత్తగా తీసుకున్న వాళ్ళు
తీసుకో. ఇప్పుడు యామినేటర్ ఈ కవిత అనే అమ్మాయిని మేము పెట్టుకున్నాక
ఏది అమ్మాయి ఏది?
ఆ.
ఈ నెంబర్లు అప్పుడు తెలిసినాయి. అందాక ఈ అమ్మాయి నెంబర్లు మాకు ఇవ్వాల, సురేష్ ఎవరు ఇవ్వలే మాకు అని మేము తీసుకున్నాం.
ఉమ్. ఎవరి అధికారుల నంబర్లు ఎవరికి తెలియదు.
అసలు మాకు గవర్నమెంట్ నుంచి ఇంత బెనిఫిట్ ఉందని కూడా మాకు తెలీదు.
అప్పుడు సార్ ఉండమ్మా, నేను సార్ ఏమన్నారు, మీకు గనక మరి ఇంత గ్యాంబ్లింగ్ జరుగుతున్నప్పుడు మాకు ఎందుకు చెప్పలేదమ్మా అన్నాడు.
ఉమ్. ఉమ్.
మాకు నెంబర్లు ఉంటేగా చెప్పటానికి.
ఉమ్.
సురేష్ సార్ గారు ఉన్నప్పుడు మేము చెప్పుకున్నాం, అంతకుముందు పాత ఆయన.
ఎవరు? ఆ, ఓకే, పాత ఆయన. ఆ.
మరి ఈయన వచ్చి నాకు మరి ఇంత గబ్బు అయిపోయిందని ఎట్ట తెలుసు?
ఉమ్.
ఈ స్కీములు
ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు కొత్తగా వచ్చిన అమ్మాయి బయట పెట్టిందని ఇప్పుడు ఇది క్రియేట్ చేశారు.
అది ఓటింగ్ పెట్టమంది, అది మెయిన్ కారణం వాళ్ళు.
ఆ.
అది
ఈ అమ్మాయి అన్ని చెప్తుందని, కొత్తగా
ఆ.
ఈ స్కీములు
వచ్చిన అమ్మాయి ఈ స్కీముల గురించి అంతా
చెప్పింది.
ఉమ్.
చెప్తుందని ఇప్పుడు కొత్తగా ఓటింగ్ తీసేసిన అమ్మాయిని ఓటింగ్ పెడుతున్నారు.
ఉన్నతి స్కీమ్ వచ్చింది, అది ఓన్లీ ఎస్సీ ఎస్టీలకి వెళ్తాయి.
ఉమ్. ఉమ్.
నిన్న ఏపీఎం సార్ ఏమన్నారు, ఎస్సీ ఎస్టీ బీసీ తర్వాత మనలో కూడా ఒక సంవత్సరం ఒక ఎకరము రెండు ఎకరాల
ఉమ్.
మరి అంతే గెలిస్తే లెక్క చెప్పిద్ది.
లోపు వాళ్ళకి అర్హులేనన్నారు. సరే వాళ్ళ తర్వాతేగా మనం లక్షలు ఐదు లక్షలు వస్తాయి అంట.
ఉమ్.
అది ఎవరెవరికి మామూలుగా అందరికీ ఇస్తారు.
అందరికి ఇస్తారు.
ఆ అందరికి ఇచ్చే ఇంతవరకు ఇన్ని సంవత్సరాలు బట్టి కూడా ఈ అమ్మాయి వచ్చినాకనే తెలిసింది మాకు, ఏది లోన్లు ఇట్లా వస్తాయి ఈ సంవత్సరానికని.
ఉమ్. ఉమ్.
మరి ఇంతవరకు లేదు. మూడు ఇరవై ఏడు వందలు కట్టించాల్సింది మూడు వేల ఐదు వందలు కట్టిస్తుంది. మరి ఆ డబ్బంతా ఏమైంది?
పుస్తకాలు రాసినందుకు
డబ్బులు ఏం చేస్తుంది?
మరి పుస్తకాలు రాసినందుకు డబ్బులు ఏమైంది?
పుస్తకాలు రాసినందుకు ఆరు వందలు ఆరు వందలు కట్టాల్సిందే.
ఏడు వందలు కట్టించుకుంది.
రాసే కట్టే పని లేదు.
అమ్మాయి మీ గ్రూప్లో ఎవరు చనిపోయిన అమ్మాయి కూడా రాలేదు.
సంవత్సరానికి ఒకసారి ఆరు వందలు తీసుకుంటుంది పుస్తకానికి, పుస్తకాలు రాసినందుకు.
ఉమ్.
మరి జగన్ అన్న ఇచ్చిన డబ్బుల్లో
లోన్ ఇస్తే రెండు వేలు
ఉమ్.
మనిషికి రెండు వందల రూపాయలు ఇస్తేనే నేను సంతకం పెడతా,
పాతిక వందలు.
ఉమ్.
ఏది లేదా పెట్టనంది.
లేకపోతే పెట్టడానికి పుస్తకాలు ఇసిరేస్తుందంట
అదిగో
సంగతి మాత్రం మాట్లాడు.
గ్రూపులు
ఉమ్.
సార్, గాయత్రి గ్రూప్ అనే వాళ్ళని గాయత్రి గ్రూప్ అనే వాళ్ళని
ఈ ఓబీ సంగతి ఏందో నువ్వు మాట్లాడుకో.
ఉమ్.
మీకు జ్ఞానం లేదా, మీరు మూడు పూటలా తింటం లేదా
ఉమ్.
బ్యాంకీలో అడిగిద్ది లోను తీసి ఇప్పిటాకి వెళ్తే
బ్యాంకీలో అడిగింది. కొత్త వాళ్ళని ఎందుకు పెట్టారు?
ఉమ్.
మాకు ఏదన్నా కానీ ముప్పై లక్షల పైన తేలుతుందండి.
కొత్త వాళ్ళు ఎందుకు పెట్టారు?
ఉమ్.
ఇవాళ సార్ గారు వచ్చి ఓటింగ్ పెట్టినా అది మేము యాక్సెప్ట్ చెయ్యము, నేను విరమించుకుంటాం.
ఓకే.
ఆయన అంది, ఫోటోలు కూడా తీనంది, చేస్తాను.
పని మూడు వందల యాభై రూపాయలు ఇస్తే పనిచేసింది.
ఏం చేసావు ఇన్ని రోజులు అసలు? అసలు నేను చెప్పేది ఏంటంటే ఎందుకు ప్రోత్సహించావు, అసలు ఎందుకు ఇచ్చావు? తప్పు కదా అసలు లంచం ఇయటమా?
ఇయ్యకపోతే ఇసిరేస్తుంది.
కాకపోతే
అడగడం తప్పు కాదా అండి?
రాయట్లేదండి.
విసిరేయడం అనుకో తప్పే, లంచం ఇయటం తప్పే, లంచం తీసుకునేవాడు కాదమ్మా, లంచం ఇవ్వటం కూడా నేరం తల్లి.
మీరు మీరు ఒక స్థాయిలో ఉండి అడగడం తప్పు కాదా? ఇచ్చిన వాళ్ళని బ్లేమ్ చేసి మాట్లాడుతున్నారు కదా, మీరు ఒక స్థాయిలో ఉండి అడగడం తప్పు కాదా?
అది నువ్వేం చేయాలా, ఊళ్ళో అందరూ సపోర్ట్ చేయాలి.
నీకు గవర్నమెంట్ ఇస్తుంది కదా.
మరి మీరు ఊళ్ళో అందరూ పిలుచుకురా, ఏదో ఒకటి చేసేస్తా, అది కూడా చేస్తా,
మేము చేసామండి, చేస్తే ఎప్పుడు కలుస్తున్నారు?
ఓకే.
చేద్దాం, అది కూడా చేస్తా. అందుకే అందుకే అమ్మడు ముందు నా పని నేను చేసుకున్నా. ఈ డబ్బుకి మీరు మళ్ళీ ఇంకో పిటిషన్ ఇవ్వండి, ఆయనకి సంబంధించిన వాళ్ళు మళ్ళీ ఒక డాక్టర్ వస్తాడు, దానికి కూడా ఉంది వైద్యం ప్రతిదానికి అవుతుంది.
ఓకే, మేము ఇచ్చిన వాళ్ళది తప్పండి, మరి తీసుకున్న వాళ్ళది కూడా సమస్యే కదా.
కాగితం ఇయ్యి, కాగితం ఇయ్యి, కాగితం ఆఫీసులో ఉంది, ఇక్కడ ఇవ్వండి.
ఇచ్చాం కదండి ఇలాంటివి, ఇలాంటి ఇన్ని సార్లు ఇచ్చాము.
కాగితం కాగితం
వాళ్ళు రెస్పాన్స్ లేదు.
నాకు తెలియదు కదా తల్లి, నేను వచ్చాను, నేను హెడ్ క్వార్టర్ నుంచి వచ్చాను, ఎవరో నాకు వచ్చిన ఆర్డర్ కాపీని బట్టి నేను వచ్చాను రా తల్లి.
అమ్మాయి ఆగు సార్, మూడు నెలల తర్వాత సార్, మూడు నెలల
లే అమ్మా, మీ ఆవేదన నాకు అర్థమైంది. నేను నేనేదో ఒక పక్షాన వచ్చినాడు కాదు, నా పాడు మీరెవరో నాకు తెలియదు ఉంటాడు.
అదేలేండి.
అలిగేషన్స్ ఉంటే ఆ అలిగేషన్కి ఇంకో డాక్టర్ ఉంటాడు, ఇంకో ట్రీట్మెంట్కి పోవాలా. కానీ ఇప్పుడు ఏంది ఇష్యూ ఏంటి, this one change కావాలి. చేంజ్ కావాలంటే అందరూ చేస్తుంటే అది వేరే విషయం. బట్ నన్ను డెసిషన్ మేకింగ్ అనేది బై the people. నన్ను ఏమంటే ఓన్లీ గైడ్ చేయటం వరకే మన బాధ్యత. ఎందుకంటే సెకండ్ ఒపీనియన్ ఇష్యూ that notice.
sir ఇప్పుడు ఏమంటారు ప్రాబ్లం వాళ్ళు చెప్పు.